సూపర్గా ఉంది, చాలా బాగుంది. కన్నారాయల డైరెక్టర్ గారికి నా thanks.
అద్భుతంగా తీశారు, బాగా తీశారు. బ్రహ్మాండం బ్రహ్మాండం.
Cinema super, cinema super.
పక్కా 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 పక్కా.
Super super super.
బిట్లో ఇంకా బాగున్నా, రెండు బిట్లు ఎక్స్ట్రా యాడ్ చేస్తుంటే ఇంకా బాగున్ను. అక్క కన్నా చెల్లె భలే ఉంది.
అన్నాడు సూపర్ అన్నా.
హర్రర్ మూవీ కాదు, దానమ్మ మొగుడు మూవీ అది. పది గుండెలు కాపాడాలా, పది గుండెలు కాపాడాలా, రేపు సిరి రావాలా. ఇది చిన్న సినిమా కాదు బ్రో, పెద్ద సినిమా ఇది.
యాడ్ చేస్తుంటే సరిగ్గా ఉండేది.
రెండు బిట్లు ఎక్స్ట్రా ఉంటే బాగుండన్నా.
లోపలే లేదు.
పర్లేదు బాగుంది.
బాగుంది, థ్రిల్లింగ్ గా ఉంది.
బాగుంది,
సూపర్ గా ఉంది సినిమా. సూపర్. పన్నారాయలు సూపర్ గా తీశాడు, చాలా బాగుంది. మాకు సూపర్ గా నచ్చింది.
సూపర్,
చాలా బాగుంది.
హర్రర్ సూపర్గా ఉంది. హర్రర్ బాగుంది, సూపర్గా ఉంది. బాగుంది, సూపర్గా ఉంది. డైరెక్టర్ కేక బాగా తీశారు.
సినిమా చాలా బాగుందమ్మా. సెకండ్ హాఫ్ చాలా హైలైట్గా ఉంది.
బాగుందండి, అంతా బాగుంది. బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది.
బాగుందన్న మూవీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది.
సినిమా బాగుంది.
సస్పెన్స్ బాగుంది, సస్పెన్స్ బాగుంది. సినిమా బాగుంది, చూడవచ్చు ఓసారి.
బాగుంది బాగుంది.
బాగుంది.
సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఏ సినిమా బాగుంది పిక్చర్.
పర్లేదు,
సూపర్గా ఉంది.
బాగుందన్న.
బాగుంది. హీరోయిన్ అయితే బాగుందన్న, సినిమా బాగాలేదు.
సస్పెన్స్ బాగుంది, థ్రిల్లింగ్ థ్రిల్లింగ్గా ఉంది మూవీ.